యాంకర్ స్రవంతి ఈ పేరుకి పెద్దగా పరిచయం అక్కర్లేదు. బిగ్ బాస్ టెలివిజన్ షోలో కూడా తనకంటూ మంచి గుర్తింపుని అందుకుంది. అతి చిన్న వయసులోనే ప్రేమించిన వ్యక్తి కోసం కుటుంబాన్ని వదులుకొని వచ్చి ఒక సక్సెస్ఫుల్ అమ్మాయిగా తను నిరూపించుకుంటూ కనిపించింది. మోడర్న్ అండ్ ట్రెడిషనల్ లుక్స్తో అందరినీ ఆకట్టుకుంటూ వచ్చే స్రవంతి ఇప్పుడు అనారోగ్య సమస్యతో లేవలేని స్థితిలో ఘోరంగా పడి ఉండడం అందరికీ ఎంతో బాధాకరం. అయితే తన బాధని సోషల్ మీడియా ద్వారా వ్యక్తపరచుకుంటూ, నేను గత నలభై రోజులుగా తీవ్రమైన బ్లీడింగ్తో బాధపడుతూ వస్తూ ఉన్నాను. అయితే నేను ఎప్పుడూ నా బిజీ షెడ్యూల్స్ వల్ల నా ఆరోగ్యం కోసం ఎప్పుడూ పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు నాకు తరచుగా నెలసరి ఆగకుండా ఫార్టీ డేస్ పాటు కంటిన్యూగా రావడంతో ఏమైందా ఇలా జరుగుతుంది అని షూటింగ్ మధ్యలోనే నాకు విపరీతమైన కడుపుల నొప్పి వచ్చి హాస్పిటల్కి వెళ్తే, ఇది చిన్న సమస్య కాదు, ఇది చాలా పెద్ద సమస్య, నువ్వు సర్జరీ చేసుకోవాలి అంటూ డాక్టర్స్ చెప్పడం జరిగింది. ఇది వెంటనే జరగకపోతే మాత్రం ఏం జరుగుతుందో చెప్పలేమని డాక్టర్స్ చెప్పేసరికి ఈరోజు నేను ఈ పరిస్థితిలో ఉన్నాను, దయచేసి మీ ఆశీస్సులు మాకు ఉండేలా చూడండి అంటూ ఒక ఎమోషనల్ పోస్ట్ని షేర్ చేసుకుంటూ, ఎప్పుడూ ఆ వర్క్ అంటూ బిజీగా ఉండడమే కాకుండా తమ ఆరోగ్యంపై కూడా దృష్టి పెడుతూ ఉండండి అంటూ తన ఫ్యాన్స్కి షేర్ చేసుకుంది.